రెడ్ బుక్ నీ పేరు రాతే ఏంటి పరిస్థితి? ఎంత మాట్లాడావుగా?
ఏనా రెడ్డి బుక్లు రాసేది వాళ్ళు ఇంకెన్నాళ్ళు భయపడతా అయిపోయింది సంవత్సరమా, ఇంకేంది భయపడేది వాళ్ళకి?
మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారండి.
ఏదైనా జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు చేయలేడు, ఆడికేం భయం, రోమ కూడా వంగదు.
బాబాయ్ ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చాక వన్ ఇయర్ అవుతుంది, రైతుల పరిస్థితి ఎలా ఉందంట?
ఏ దరిద్రంగా ఉందని చెబుతుంటే ఎట్లా ఉందండి, చండాలంగా ఉంది, మందు అవి సావటమే.
నిజంగానేనా?
ఈయన భలే తెలివి కలడు అంటారు. తెలివి కలడు నీకు తెలియకుండా నీ మెళ్ళ దండ కూడా తెలివి కలడు వీడు, అది వీడు chandrababu naidu.
ఎవరు? మరి ట్వంటీ ఫార్టీ సెవెన్ విజనరీ నాయకుడు అని అంటున్నాడు.
ఏ విజనరీ? మా ఊళ్ళో నలభై ఏళ్ళు అరకల కాడ కూడు మోసాడు, మేడు పెట్టుకొని చేతకాదు వాడికి. వీడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయితే పరిపాలన తెలియదు వీడికే, ఎవరు అంటే తెలియదు నీకు.
మరి IT శాఖ మంత్రి అంటున్నాడండి, విద్యాశాఖ మంత్రి అంటున్నాడు.
ఏమి శాఖ మంత్రి వాడికేం తెలుసు? నేనన్నా రెండు బరిగొడ్ల కాడ పాలు తెస్తా.
బాబాయ్ మరి pawan kalyan అంటే ఇట్లన్నీ హామీలకి నేను
ఇది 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 తిక్కల తిక్కల కొత్తడు తిరుపతి అయితే ఎక్క సరిపోయిందంట.
అప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి బాబాయ్ మరి pawan kalyan గతంలో జ
సరే నీకు నీకు దండం పెడితే ఎందుకు వాళ్ళ గురించి
బాబాయ్ pawan kalyan గతంలో జ జగన్మోహన్ రెడ్డిని ఎంత చూస్తా తేలుస్తా తుక్కుపెట్టి నారతేస్తాను, ఇప్పుడు ఎందుకని మాట్లాడలేదు అంటారు?
నా చూస్తాడు చూస్తాడు. ఎందుకంటే ఈ పైసలు ఇస్తే కూర్చుంటాడు ఆడ. తరి బరికి తౌడు పెడితే పాలు ఇచ్చుద్ది, లేకపోతే తన్నుద్ది. ఆ రకం ఇది.
మరి గతంలో ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు ఈ రోజు ఎందుకని దాని గురించి అసలు ప్రస్తావన లేదండి.
తీసుకొచ్చాడుగా మొన్న మొన్న తీసుకొచ్చాడు. ఏం చెప్పమంటారు నాన్న, ఆడొక బుడ్డోడు ఈడొక బొల్లోడు, పోతాయి రెండు రాష్ట్రాలు.
ఆడు పుట్టాడు ఎందుకని అంటావు?
ఎందుకంటే అంత తెలివి కల్లోళ్ళు. ఏవులు దేవుడికి ఏం తెలుసుద్దే? ఏమన్నా పది ఎకరాలు పండించి నలుగురిని బతికిచ్చేవాడికి తెలుసుద్ది. కానీ
బాబాయ్ నువ్వు చెప్పావు కదా ఈ విధంగా అంటున్నావు. ఇప్పుడు మరి అమరావతిని నేను ఐకాన్ బిల్డింగ్లు కడుతున్నాడు, థర్టీ ఫోర్ స్టోరింగ్
కడతాడు. రాజమౌళి సినిమా చూసినవా? చూసా? వాడు గట్ల బాహుబలి అది ఇది అటగాక ఎట చేస్తాడా?
బాహుబలి నిజంగా అట్టే చేస్తాడా? మరేంటి చాలా మంది విజనరీ నాయకుడు అని చెప్పి అంటున్నారు టీవీ ఫైవ్ సాంబశివరావు.
ఏ విధంగా నేను ఇందాక చెప్పా, మా ఊళ్ళో నలభై ఏళ్ళు అరకల కాడు కూడు మోసేటరా, మేడు పట్టుకొని చేత కాదురా నాయన అని చెప్తా నీకు. వాడికి అరకదున్నం చేత కాదురా అంటే ఈడు అదే నలభై ఏళ్ళు ఇంజనీర్ అదే.
మరి టీవీలో ఇప్పుడు ఈ టీవీలో ఈబీ ఏబిఎన్లో టీవీ ఫైవ్ ఇవన్నీ చెప్తున్నారుగా మీడియా వాళ్ళు.
ఈ ఏంటంటే వాళ్ళు మొత్తం వాళ్ళ రాజ్యం అయిపోయింది, చెప్తారు వాళ్ళ ఇష్టం. pawan kalyan వాడు నీకు తెలుసుగా,
మరి pawan kalyan అనే ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు జగన్
వాడు ఈ గడ్డాన్ని రంగు అయిపోతే ఆవులు వెనక ఇటు పెడితే వరిగడ్డ.
ఎందుకని అంటావు?
ఎందుకంటే గడ్డం ఎందుకు ఎడదాకా ఎందుకు ఎడదా?
మరేంటి ఈ దేశంలో అసలు ఈ రాష్ట్రంలో హిందువులకి సంరక్షణ లేదు, నేనే వచ్చి సనాతన కర్మ కాపాడుతాను.
ఈడే గద గద ఒకటే తక్కువ, లేకపోతే ఆంజనేయ స్వామి అలా ఉంటాడు వాడు.
ఏంటి
మీ ఊళ్ళలో విగ్రహం మళ్ళీ వాడిని పెట్టుకోండి నాలుగు రోజులు.
ఎవరిని
వాడిని pawan kalyan నాకు నోరు తిరగదులే, కళ్యాణ్ అని వచ్చింది నాకు.
అంటే చాలా మంది కూడా pawan kalyan బాబాయ్ మరి ఎట్లా మాట్లాడుతున్నావు?
అరే నీకు దండం పెడతారా, నీకు దండం, వాడు నన్ను జైలు తెంగిందాక మాట్లాడుతావు.
అదే మీలా మాట్లాడిన వాళ్ళు కొంతమంది అరెస్ట్ కూడా చేశారు.
ఆ చేయని నా నేను చేస్తే
నేను అరెస్ట్ చేస్తే ఏంటన్న పరిస్థితి?
చేయని.
బాబాయ్ రెడ్ బుక్ లో నీ పేరు రాతే ఏంటి పరిస్థితి? ఎంత మాట్లాడావుగా?
ఏనా రెడ్డి బుక్లు రాసేది వాళ్ళు ఇంకెన్నాళ్ళు భయపడతా అయిపోయింది సంవత్సరమా, ఇంకేంది భయపడేది వాళ్ళకి?
మరేంటి అసలు వన్ ప-
విను విను, ముప్పై ఏడు దాకా ఊపుతావు నువ్వు, నలభై ఏడు వచ్చేళ్ళకి మెత్తపడతాయి.
లోకేష్ మాట్లాడుతున్నాడు ఈసారి ఏమంటది, ఇంకా ట్రైలర్ మాత్రం అయిపోయింది, ఇంకా రియల్స్ ఇంకా ఉంది అసలు అంటున్నాడు.
ఇంకా అదే నేను కూడా అదే అంటున్నా, మీకు ఉందరే కానీ రియల్ స్టార్ట్ అవుతుంది రైట్ టైల్ పార్టీ ఇప్పటికి ఇక నవ్వుద్ది ycp కార్యకర్తలు.
ఆ. ఆ. జగన్ గారు కూడా ఈసారి మాట్లాడుతూ కూడా సబ్స సందర్ అవతల ఉన్న లాక్కొస్తాను టూ పాయింట్ ఓ చూపి అసలు ఏంటి అంత ధైర్యం ఏంటి జగన్మోహన్ రెడ్డికి?
జగన్మోహన్ రెడ్డి పుట్టింది ఎవరికే?
ఆ.
రాజశేఖర రెడ్డికి.
ఆ.
రాజశేఖర రెడ్డికి
ఆ. ఆ. అసలు ఎర్ర ఎర్ర రంగు చూసే భయపడుతున్నారు అంటున్నాడు లోకేష్.
ఆడి కళ్ళు చూసి వాడి కళ్ళు చూసి భయపడి ముగ్గురితో ఏకమైన ఈడు
ఆ. ఎవరు?
ఈడు బోలేడు.
ఆ. ఏంటి మరి ఈసారి చ- జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారండి.
ఏదైనా జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు చేయలేడు, ఆడికేం భయం, రోమ కూడా వంగదు.
రెడ్ బుక్ నీ పేరు రాతే ఏంటి పరిస్థితి? ఎంత మాట్లాడావుగా.
ఏనా రెడ్డి బుక్లు రాసేది వాళ్ళు ఇంకెన్నాళ్ళు భయపడతా అయిపోయింది సంవత్సరమా, ఇంకేంది భయపడేది వాళ్ళకే?
ఆ. ఆ. మరి- మరి ఈసారి చ- జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారండి.
ఏదైనా జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు చేయలేడు, ఆడికేం భయం, రోమ కూడా వంగదు.
వస్తా బాబాయ్, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చాక వన్ ఇయర్ అవుతుంది, రైతుల పరిస్థితి ఎలా ఉందంట?
ఏ దరిద్రంగా ఉందని చెబుతుంటే ఎట్లా ఉందండి, చండాలంగా ఉంది, మందు అవి సావటమే.
ఆ. ఆ. నిజంగానేనా?
ఈయన భలే తెలివి కలడు అంటారు, తెలివి కలడు నీకు తెలియకుండా నీ మెళ్ళ దండ కూడా తెలివి కలడు ఈడు, అది వీడు chandrababu naidu.
ఆ. ఎవరు? ఆ. మరి ట్వంటీ ఫార్టీ సెవెన్ విజనరీ నాయకుడు అని అంటున్నాడు.
ఏ విజనరీ మా ఊళ్ళో నలభై ఏళ్ళు అరకల కాడ కూడు మోసాడు, మేడు పెట్టుకొని చేతకాదు వాడికి.
ఆ.
వీడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయితే పరిపాలన తెలియదు వీడికే, ఎవరంటే తెలియదు నీకు.
ఆ. మరి IT శాఖ మంత్రి అంటున్నాడండి, విద్యాశాఖ మంత్రి అంటున్నాడు.
ఏమి శాఖ మంత్రి వాడికేం తెలుసు? నేనన్నా రెండు బరిగొడ్ల కాడ పాలు తెస్తా.
బాబాయ్ మరి pawan kalyan అంటే ఇటువంటి హామీలకి నేను ఏదో బా-
ఇది ఇది
ఆ.
ఇది తిక్కల తిక్కల కొత్తడు తిరుపతి ఇతను ఎక్క సరిపోయిందంట.
అప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి ఆ. బాబాయ్ మరి pawan kalyan గతంలో జ
నీకు నీకు దండం పెడితే ఎందుకురా వాళ్ళ గురించి
బాబాయ్ pawan kalyan గతంలో జ- జగన్మోహన్ రెడ్డిని ఎంత చూస్తా తేలుస్తా తుక్కుపెట్టి నారతేస్తాను, ఇప్పుడు ఎందుకని మాట్లాడలేదు అంటారు?
నా చూస్తాడు చూస్తాడు ఎందుకంటే ఈ పైసలు ఇస్తే కూర్చుంటాడు ఆడ, తరి బరికి తౌడు పెడితే పాలు ఇచ్చుద్ది, లేకపోతే తన్నుద్ది, ఆ రకం ఇది.
మరి గతంలో ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు ఈ రోజు ఎందుకని దాని గురించి అసలు ప్ర- ప్రస్తావన లేదండి.
తీసుకొచ్చాడుగా మొన్న మొన్న తీసుకొచ్చాడు.
ఆ, ఆడు ఆడు పుట్టాడు
ఏం చెప్పమంటారు నాన్న, ఆడొక బుడ్డోడు ఈడొక బొల్లోడు, పోతాయి రెండు రాష్ట్రాలు.
ఎందుకని అంటావు?
ఎందుకంటే అంత తెలివి కల్లోళ్ళు.
ఆ,
ఏవులు దేవుడికి ఏం తెలుసుద్దే?
ఆ.
ఏమన్నా పది ఎకరాలు పండించి నలుగురిని బతికిచ్చేవాడికి తెలుసుద్ది. కానీ
బాబాయ్ నువ్వు చెప్పావు కదా ఈ విధంగా అంటున్నావు. ఇప్పుడు మరి అమరావతిని బే- నేను ఐకాన్ బిల్డింగ్లు కడుతున్నాడు, థర్టీ ఫోర్ స్టోరింగ్ చేస్తున్నాడు.
కడతాడు. రాజమౌళి సినిమా చూసినవా?
ఆ, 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 బాహుబలి.
చూసా? వాడు గట్ల బాహుబలి అది ఇది అటగాక ఎట చేస్తాడా?
ఆ, నిజంగా అట్టే చేస్తాడా? ఆ, మరేంటి చాలా మంది విజనరీ నాయకుడు అని చెప్పి అంటున్నారు కదా, టీవీ ఫైవ్ సాంబశివరావు.
ఏ విధంగా నేను ఇందాక చెప్పా, మా ఊళ్ళో నలభై ఏళ్ళు అరకల కాడు కూడు మోసేటరా, మేడు పట్టుకొని చేత కాదురా నాయన అని చెప్తా నీకు.
ఆ, మరి టీవీలో ఇప్పుడు ఈ టీవీలో ఈబీ
వాడికి అరకదున్నం చేత కాదురా అంటే ఈడు అదే నలభై ఏళ్ళు ఇంజనీర్ అదే.
ఏబిఎన్లో టీవీ ఫైవ్ ఇవన్నీ చెప్తారుగా మీడియా వాళ్ళు.
ఈ ఏంటంటే వాళ్ళు మొత్తం వాళ్ళ రాజ్యం అయిపోయింది, చెప్తారు వాళ్ళ ఇష్టం.
ఆ, ఆ,
pawan kalyan ఏమో వాడు నీకు తెలుసుగా,
ఎవరు? మరి pawan kalyan అనే ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు జగన్ హయాంలో.
వాడు ఈ గడ్డాన్ని రంగు అయిపోతే ఆవులు వెనక్కి ఇటు పెడితే వరిగడ్డ.
ఎందుకని అంటావు?
ఎందుకంటే గడ్డం ఎందుకు ఎడదాకా ఎందుకు ఎడదా?
మరేంటి ఈ దేశంలో అసలు ఈ రాష్ట్రంలో హిందువులకి సంరక్షణ లేదు, నేనే వచ్చి సనాతన కర్మ కాపాడుతాను.
ఈడే గద గద ఒకటే తక్కువ, లేకపోతే ఆంజనేయ స్వామి అలా ఉంటాడు వాడు.
ఏంటి
మీ ఊళ్ళలో విగ్రహం మళ్ళీ వాడిని పెట్టుకోండి నాలుగు రోజులు.
ఎవరిని?
వాడిని pawan kalyan నాకు నోరు తిరగదులే, కళ్యాణ్ అని వచ్చింది నాకు.
అంటే చాలా మంది కూడా pawan kalyan బాబాయ్ మరి ఇట్లా మాట్లాడుతున్నావు,
అరే నీకు దండం పెడతాను, నీకు దండం, వాడు నన్ను చేయలేదు ఇందాక మాట్లాడుతావు.
అదే మీలా మాట్లాడిన వాళ్ళు కొంతమంది అరెస్ట్ కూడా చేశారు.
ఆ చేయని నా మాట నేను చేస్తే
నేను అరెస్ట్ చేస్తే ఏంటన్న పరిస్థితి బాబాయ్?
చేయని.
రెడ్ బుక్ లో నీ పేరు రాతే ఏంటి పరిస్థితి? ఎంత మాట్లాడావు?
ఏనా రెడ్డి బుక్లు రాసేది వాళ్ళు ఇంకెన్నాళ్ళు భయపడతా అయిపోయింది సంవత్సరమా, ఇంకేంది భయపడేది వాళ్ళకి?
మరేంటి అసలు వన్
విను విను, ముప్పై ఏడు దాకా ఊపుతావు నువ్వు, నలభై ఏడు వచ్చేళ్ళకి మెత్తపడతాయి.
లోకేష్ మాట్లాడుతున్నాడు ఈసారి ఏమంటది, ఇంకా ట్రైలర్ మాత్రం అయిపోయింది, ఇంకా రియల్స్ ఇంకా ఉంది అసలు అంటున్నాడు.
ఇంకా అదే నేను కూడా అదే అంటున్నా, మీకు ఉందరే కానీ రియల్ స్టార్ట్ అవుతుంది రైట్ టైల్ పార్టీ ఇప్పటికి ఇక నవ్వుద్ది ycp కార్యకర్తలు.
జగన్ గారు కూడా ఈసారి మాట్లాడుతూ కూడా సబ్స సందర్ అవతల ఉన్న లాక్కొస్తాను టూ పాయింట్ ఓ చూపి అసలు ఏంటి అంత ధైర్యం ఏంటి జగన్మోహన్ రెడ్డికి?
జగన్మోహన్ రెడ్డి పుట్టింది ఎవరికే? రాజశేఖర రెడ్డికి. రాజశేఖర రెడ్డికి
అసలు ఎర్ర ఎర్ర రంగు చూసే భయపడుతున్నారు అంటున్నాడు లోకేష్.
ఆడి కళ్ళు చూసి వాడి కళ్ళు చూసి భయపడి ముగ్గురితో ఏకమైన ఈడు
ఎవరు?
ఈడు బోలేడు.
ఏంటి మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారండి?
ఏదైనా జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు చేయలేడు, ఆడికేం భయం, రోమ కూడా వంగదు.